జగిత్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. పొగాకు వినియోగం వల్ల ఎదురయ్యే అనర్థాలను తెలియజేస్తూ పట్టణంలోని మోతేవాడలో జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్, NCD జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ ఎండి సమీయుద్దీన్ జెండా ఊపి అవగాహన ర్యాలీ ప్రారంభించారు. పొగాకు వల్ల వచ్చే దుష్ప్రభావాలను ఈ సందర్భంగా ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా ఉప వైద్యాధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ పొగాకు తాగటం వల్ల అనారోగ్యానికి గురవుతామని అన్నారు. ధూమపానం చేసేవారితో పాటు పక్కన ఉండి పీల్చుకునేవారు కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారని అన్నారు. పిల్లలు, గర్భిణీలు, మహిళలకు ధూమపానం చేసేవారు దూరంగా ఉండాలని సూచించారు.
మన బాడీలో రిలీజ్ అయిన తర్వాత అది ఒకటి మనకు ఫీల్ గుడ్ హార్మోన్ లాగా మనకు కాన్ఫిడెన్స్ అనిస్తుంది. నేను ఇట్లా ధైర్యంగా ఉండగలుగుతా, ఏదైనా చేయగలుగుతాను అనేది ఒక రకమైన కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు, ఫాల్స్ కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు, అది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది క్రమక్రమంగా ఏదైతే ఒక అలవాట్ల ఒక హ్యాబిట్ జస్ట్ ఒక టైం పాస్ లాగా స్టార్ట్ అయింది, ఇది వ్యసనం లాగా మారే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల చాలా నష్టాలు. ఇదేం చేస్తుంది అంటే ఎందుకు ఇంత అడిక్టివ్ అంటే మెయిన్ గా నికోటిన్, ఇంతకుముందు చెప్పినప్పుడు నికోటిన్ రిసెప్టర్స్. అదే కాకుండా ఇది మెయిన్ గా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ కూడా. ఇదేంటంటే మన సెల్స్ లో ఉన్న డిఎన్ఏని మారుస్తుంది. స్మోక్ వెళ్ళిన తర్వాత డిఎన్ఏ మిథైలేషన్ అని డిఎన్ఏ చేంజ్ అయిన తర్వాత అన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. So smoke.